Venkatagiri నియోజకవర్గంలో ntr colony అని ఒకటి ఉందండి. ఈ కాలనీలో దాదాపుగా ఒక పది సంవత్సరాల నుంచి కొంతమంది యువకులు, అంటే అల్లరి మూకలు తయారయ్యారు ఈ కాలనీలో. వాళ్ళు మరి మరి ఎలా పెడదోవ పట్టారో తెలియదు కానీ మరి అప్పుడు ప్రభుత్వాల ప్రభావం అనుకోవచ్చు, రాజకీయ నాయకుల ప్రభావం అనుకోవచ్చు, చెడు స్నేహాలు అనుకోవచ్చు, ఏదైనా అనుకోవచ్చు. వాళ్ళు గంజాయికి అలవాటు పడిపోయారు, డ్రగ్స్కి అలవాటు పడిపోయారు విపరీతంగా. గత రెండు సంవత్సరాల నుంచి చూస్తుంటే వాళ్ళు ఆ మత్తు మందుకి బానిసలైపోయి విచక్షణారహితంగా వాళ్ళ బుద్ధి జ్ఞానాన్ని కూడా కోల్పోయారు. కొన్ని అలాగే ntr colony లో ఏదో ఒకళ్ళు ఇద్దరు కుర్రలు ఉన్నారా అంటే కాదు, చాలామంది ఉన్నారు అక్కడ. Youth maximum eighty percent youth ఈ గంజాయికి అలవాటు పడిపోయారు. దీంతో ఆ నియోజకవర్గంలో ntr colony అంటేనే ఒక విధమైన భయం పుట్టుకుంది. అక్కడ ఏదన్నా సంబంధాలు, అక్కడ అమ్మాయిని ఎవరన్నా పెళ్లి చేసుకోవాలన్నా అబ్బాయిని పెళ్లి చేసుకోవాలన్నా ఎవ్వరూ ముందుకు రావట్లేదు. ఆ ముద్ర పడిపోయింది ఆ ntr colony మీద. ఇక్కడ ఉన్నటువంటి యువత చెడు మార్గంలో ఉన్నారు, వ్యసనాలకి బానిసైనటువంటి యువత ఈ ntr కాలనీలో, ఈ venkatagiri నియోజకవర్గం ntr కాలనీలో ఉన్నారు అనేది ఒక ముద్ర పడిపోయింది పాపం. అక్కడ ఏదైనా ఒక శుభకార్యం ఎవరైనా చేసుకున్నా ఆ శుభకార్యం చేసుకునే వాళ్ళు పద్ధతి అయినా కానీ బయట నుంచి ఎవరైనా అక్కడ రానా భయం. ఆ విధంగా చూసుకుంటే గత రెండు సంవత్సరాల నుంచి కూడా ఈ నియోజకవర్గంలో ఈ ntr colony ఒక వెలేసినట్టు అయిపోయింది. దిక్కు ముక్కు లేని పరిస్థితి వచ్చేసింది ఇక్కడ. ఆ మధ్యకాలంలో లాక్డౌన్లో ఎలా ఉండేదో రాష్ట్రం పరిస్థితి, ఇప్పుడు ntr colony ఆ పరిస్థితికి వచ్చేసింది. ఇక దీంతో పాటు ఏదైనా అమ్మాయిలు కాలేజీకి వెళ్ళాలన్నా, స్కూల్స్కి వెళ్ళాలన్నా, చిన్న చిన్న ఉద్యోగాల నిమిత్తం బయటికి వెళ్ళాలంటే భయం. ఈ మత్తు పదార్థాలు సేవించిన కుర్రోళ్ళు దారికి అడ్డు కాయటం, వాళ్ళని అదిరించటం, బెదిరించటం, ఆకతాయి చేష్టలు చేయటం, ఈ విధంగా చేసిన భయపడిపోయి ఈ పిల్లలు స్కూల్స్ మానేసి, అమ్మాయిలు కాలేజీలు మానేసి, ఎంత ప్రతిభ ఉన్నా వాళ్ళు చదువుకోవాలని ఎంత కోరిక ఉన్నా కానీ ఆ కోరికలను అన్నీ చంపుకుని ఇంట్లో నాలుగు గోడల మధ్య కూర్చునే పరిస్థితి వచ్చేసింది. ఇంత దారుణమైనా కానీ గత ప్రభుత్వం ఏమీ పట్టించుకోలేదు. పెట్టారు వీళ్ళు గత ప్రభుత్వంలో అప్పటి ముఖ్యమంత్రికి, మంత్రులకి, కలెక్టర్లకు కూడా వీళ్ళు విన్నపాలు ఇచ్చుకుంటూ వెళ్ళారు. ఎవ్వరూ స్పందించలేదు. బహుశా ఈ ఈ మత్తు పదార్థం సప్లై చేసేవాళ్ళు ఎవరో ఈ వైసీపీలో ప్రధాన పాత్ర పోషించే వాళ్ళు అయితే ఉండొచ్చేమో, అందుకోసం వాళ్ళు పెద్దగా ఖాతరు చేయలేదు. వీళ్ళు ఇచ్చిన ప్రతి అప్లికేషన్ బుట్ట దాఖలు చేశారు.
ఇంకా వీళ్ళు అనుభవిస్తున్న కష్టాలు అంతా ఇంత కాదు. దీంతో వీళ్ళు ఏం చేశారంటే, ఎవరిచ్చారో మంచి సలహా ఇచ్చారు. pavan kalyan గారు పెట్టినటువంటి ప్రజావాణికి వెళ్ళి దరఖాస్తు ఇవ్వండి అని చెప్పేసి. అయితే వీళ్ళు వెళ్ళి దరఖాస్తు ఇవ్వనాకి సంశయించారు. ఇన్ని ప్రభుత్వాలు మాని ఇంతమంది జగన్మోహన్ రెడ్డి సమయంలో అయితే చాలాసార్లు దరఖాస్తు ఇస్తూ ఎవరు స్పందించలేదు, ఈయన ఎక్కడ స్పందిస్తాడు, ఈయన స్పందిస్తాడా అని వీళ్ళు మీమాంస మీమాంస పడుతున్న సమయంలో మరి ఎలా పట్టుకున్నారో, ఏ విధంగా పట్టుకున్నారో, pavan kalyan వ్యక్తిగత సిబ్బందికి సంబంధించినటువంటి ఒక ఫోన్ పట్టుకుని ఆ ఫోన్కి మెసేజ్ పెట్టారు. అక్కడే ఒక చదువుకున్న అమ్మాయి మెసేజ్ పెట్టింది, చూద్దాం మేబీ ఒక రాడేద్దాం, అవ్వచ్చు అవ్వకపోవచ్చు అని చెప్పేసి. ఆ మెసేజ్కి ఏమైనా రియాక్ట్ అవుతే వెళ్ళి లెటర్ ఇద్దాం అని చెప్పేసి. ఆ మెసేజ్ ఏం చేశారంటే pavan kalyan గారు పిఆర్ఓకి వెళ్ళింది. అది ఆయన పేరు చక్రవర్తి అట, ఆయనకి వెళ్ళింది. ఆయన వెంటనే pavan kalyan గారికి మెసేజ్ చూపెట్టారు, సార్ ఇలా వచ్చింది మనకి. వెంటనే వెంటనే రియాక్ట్ అయిపోయారు pavan kalyan గారు, చలించిపోయారు ఆ మెసేజ్ని చూసి, బాధపడిపోయాడు అతను, కన్నీళ్ళు పెట్టేసుకున్నాడు. అయ్యి బాబాయ్, ఆంధ్ర రాష్ట్రంలో ఈ నియోజకవర్గంలో ఈ కాలనీలో ఎంత దారుణమా, పది సంవత్సరాల నుంచి వీళ్ళు ఇన్ని బాధలు అనిపిస్తున్నారా, ఎవరు పట్టించుకోలేదా అని చెప్పేసి వెంటనే ఎస్పీకో ఫోను, కలెక్టర్కో ఫోను చేసి ఇమీడియట్లీ అక్కడికి వెళ్ళండి, దొరికిన దొరికినట్టు వేసి పడేయండి అన్నారు. వెంటనే అండి మెసేజ్ వెళ్ళటం, పాపం ఉదయం మెసేజ్ పెట్టారు, మధ్యాహ్నం మూడు గంటలకు డిపార్ట్మెంటు ntr colony కి దిగిపోయారు. వీళ్ళందరినీ దొరికినట్టు దొరికినట్టు పట్టుకెళ్ళి సెల్ వేసేసారు, కొమ్మటం మొదలెట్టారు. వాళ్ళకి కౌన్సిలింగ్ ఇస్తున్నారు ప్రస్తుతానికి. ఈ మాదక ద్రవ్యాలు, మత్తు పదార్థాలు బానిస నుంచి విముక్తి పొందటం కోసం వాళ్ళకి కౌన్సిల్ ఇస్తున్నారు. ఇప్పుడు ఏంటంటే ఈ అమ్మాయిలు హ్యాపీగా, మరి వీళ్ళందరూ సెల్స్లో ఉన్నారు కాబట్టి, జైలుకి వెళ్ళిపోయారు కాబట్టి హ్యాపీగా వీళ్ళ కాలేజీలకి, స్కూల్స్కి వెళ్ళి శుభ్రంగా చదువుకుంటున్నారు. మంచి ఫ్రీడమ్ ఉంది, కాలనీ చక్కగా ఉంది. త్వరలోనే ఈ కుర్రోళ్ళు కూడా కౌన్సిలింగ్ ఇచ్చి మానేసి వాడిని మానిపిస్తారు, మానోడిని వాడిని ఏం చేయాలంటే చట్టం చూసుకుంటారు. సో ఈ విధంగా pavan kalyan గారు తీసుకున్న నిర్ణయం వల్ల పది సంవత్సరాల నుంచి పరిష్కారకరమైన ఈ సమస్య ఏదైతే ఈ ఎన్టీఆర్ జిల్లాలో పరిష్కారం చేశారో ntr colony లో వాళ్ళందరూ కూడా వెరీ హ్యాపీ, చాలా ఆనందం వ్యక్తం చేస్తూ ఉన్నారు వాళ్ళు. అక్కడ ఎనిమిది వార్డులు ఉన్నాయటండి ఆ ntr colony లో. పేరుకే కాలనీ కానీ చాలా పెద్ద కాలనీ అది. మరి ఎనిమిది వార్డులో కూడా చాలా సంతోషిస్తూ ఉన్నారు. మరి pavan kalyan గారు పుణ్యమని మరి ఇక్కడ మాకు మళ్ళీ తల ఎత్తుకుని బతికేలాగా మాకు మళ్ళీ మంచి రోజులు వచ్చాయని చెప్పేసి వాళ్ళు అంటూ ఉన్నారు.